ప్రకృతి కావ్యాలు. చెట్లు ప్రకృతి రాసుకుంటున్న కావ్యాల్లా పరిమళిస్తున్నాయి. వాటి నిండా విస్తరించే పత్రాలు భావఛత్రాలై మండిపోయే మట్టి మీద మమతల నీడలు కురిపిస్తున్నాయి. వాటి గుండెల్లో నిదురించే కలలు ఫలాలుగా మేల్కొని ఆకున్న ప్రాణికోటికి ఆహారమై తరిస్తున్నాయి. తోటలు గాలి ఒడిలో గంధాలు నింపుతున్నాయి. ఎంత పంచినా తరగని స్నేహ పరిమళం, ఎంత మోసినా తనివి తీరని రాగబంధం పవనాలది. బండరాళ్లను సెలయేళ్లను కనిపెంచే మాతృత్వం కొండ కోనలది. ఖేచరాలను భూచరాలను కళ్ళకద్దుకొనే కరుణామయులు చెట్టు చేమలు. స్వార్థపూరిత మానవ లోకానికి, సహనహీనతత్వ సమాజానికి సహజీవన పాఠం బోధిస్తున్నది ప్రకృతి. రచన జె. బాపురెడ్డి.